హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఐసీటీ పరంగా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, అక్టోబర్ 2024లో జరిగినటువంటి ఎగ్జామ్ బేస్ చేసుకొని ప్రతి క్వశ్చన్ పేపర్లో కనీసం 2 బిట్స్ ఐసీటీ పరంగా టచ్ చేయడం అయితే జరిగింది. మరి ఆ బిట్స్ ఏ విధంగా ఇచ్చారు, బిట్సే కాదు వాటి యొక్క ఎక్స్టెన్షన్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇచ్చాను. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఏమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విషయము, మరి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని అన్ని కోర్సులపై టెట్ పరంగా 50% డిస్కౌంట్ ఇచ్చాము. యాక్చువల్గా అయితే ఓన్లీ ఎగ్జామ్స్ వచ్చేసరికి టెట్ పరంగా 500 రూపీస్ ఉంది కోర్సు. క్లాసెస్ ప్లస్ ఎగ్జామ్స్ పరంగా అయితే 1200 కోర్స్ ఉంది. మనం 50% డిస్కౌంట్తో ఓన్లీ ఎగ్జామ్స్ అయితే మనము ఎంతకి ఇచ్చాము, క్లాసెస్ ఎగ్జామ్స్కి అంత ఉన్నాయి ఒక్క నిమిషంలో అబ్జర్వ్ చేద్దాం. సో క్లాసెస్ ఎగ్జామ్స్ అనేటివి యాక్చువల్గా 1200 రూపీస్ తీసుకునేది ప్రెజెంట్ 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. 1200 అమౌంట్ 50% డిస్కౌంట్తో 600కే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు validity, complete text book based. మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకోండి, ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 500 రూపీస్ది 300 రూపీస్కే ఇస్తున్నాము. మరి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272. నా నెంబర్ మళ్ళీ చెప్తున్నా, 8341949272. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్ ఎగ్జామ్స్ రెండు కావాలి 600 అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు, జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి బిట్స్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ బిట్ చూడండి. ఇక్కడ ఫ్యూచర్ లెర్న్ అనేది option A cracker, option B rubrics, option C multimedia software, option D MOOCs అందజేసేటువంటి సంస్థ అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఫ్యూచర్ లెర్న్ అనేది మనకి ఏమవుతుంది అంటే MOOC అందజేసేటువంటి ఒక సంస్థగా మనం దాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, MOOC stands for అంటాడు. సో MOOC full form చాలా చాలా ఇంపార్టెంట్, మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. MOOC stands for massive, MASSIVE, massive open online courses. Abbreviation చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, .GIF file format అర్థం ఏంటి? ఇక్కడ ఫార్మెట్ యొక్క ఎక్స్పాన్షన్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒక ఎక్స్టెన్షన్ ఇచ్చేసి దాని యొక్క ఫార్మెట్ ఏంటి, దాని యొక్క మీనింగ్ ఏంటి అని అడుగుతున్నాడు. ఎక్కువగా ఇలాంటి బిట్స్ అయితే టచ్ చేయడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ .ppt అంటాడు. .ppt మనం ఎందుకు యూజ్ చేస్తాము? పవర్ పాయింట్ బేస్ చేసుకొని యూజ్ చేస్తాం. .xsl అంటాము, ఓకేనా? అంటే ఎక్సెల్ బేస్ చేసుకొని. .doc అంటాము, .doc డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని. .txt టెక్స్ట్ని బేస్ చేసుకొని. ఇలా మనకు ఎక్స్టెన్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఒక వీడియో కూడా చేశాము, ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ మీకు ఎక్స్టెన్షన్స్ అనేది స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఫుల్ ఫామ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? Meaning of a file format .gif అంటే ఇక్కడ GIF యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే దాని యొక్క అర్థం చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే graphics interchange format. GIF full form ఏంటి? Graphics interchange format. మీకు ICT base చేసుకొని అబ్రివేషన్స్ అన్నీ ఒక వీడియో చేసాము, ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే ఏ బిట్ అయితే మిస్ కాదనమాట. ఇక్కడ GIF graphics interchange format చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ థర్డ్ బిట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే .txt file format అర్థం ఏంటి? .txt, TXT అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ టెక్స్ట్కి సంబంధించింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, టెక్స్ట్ XML file అని ఇచ్చాడు. XML file కాదు, ఇక్కడ XML యొక్క ఫార్మేట్ ఏంటి, XML యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే extendable markup language. XML full form ఏంటి? ఎక్స్టెండబుల్ మార్కప్ లాంగ్వేజ్ అంటే ఇక్కడ XML కాదు. Next place text XML file XML కాదు. నెక్స్ట్ ప్లేస్ టెక్స్ట్ ఫైల్ అని ఇచ్చాడు. నెక్స్ట్ టెక్స్ట్ మ్యాప్ ఫైల్ అని ఇచ్చాడు. యాక్చువల్గా .txt అనేది మనకి ఇక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని అయితే యాడింగ్ క్వశ్చన్ అనమాట. అంటే అది ఒక టెక్స్ట్ని బేస్ చేసుకొని, అంటే క్యారెక్టర్స్ని బేస్ చేసుకొని ఇచ్చేటువంటి ఒక ఎక్స్టెన్షన్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. .txt అనేది టెక్స్ట్ని బేస్ చేసుకొని, అంటే క్యారెక్టర్స్ను బేస్ చేసుకొని అని. నెక్స్ట్ క్వశ్చన్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, MOOC ద్వారా, MOOC full form మీకు ఇందాకనే చెప్పాను, ఏంటి? మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ అని చెప్పాను. మరి దీని ద్వారా ఏం జరుగుతుందో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒకేసారి ఎక్కువ మంది అభ్యసించవచ్చు, ఆన్లైన్లో ఉచితంగా కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఎస్, MOOC ద్వారా ఆన్లైన్లో ఉచితంగా కోర్సులు అందుబాటులో ఉన్నాయి. మరి ఆన్లైన్లో ఉచితంగా కోర్సులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది, అంటే ఒకేసారి ఎక్కువ మంది కూడా ఇక్కడ అభ్యసించవచ్చు. అంటే ఇచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకొని మనము రెండు కరెక్ట్గానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రెండు కరెక్టే కాబట్టి 1 and 2 రెండు కూడా వాస్తవము, ట్రూ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. MOOC అంటేనే మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్. మీకు ఫుల్ ఫామ్ తెలిస్తే ఈజీగా చెప్పేయచ్చు. ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ అంటే అర్థం ఏంటి?
ఒకేసారి ఎక్కువ మంది అభ్యసించవచ్చు ఆన్లైన్ కోర్స్ కాబట్టి ఆన్లైన్లో ఇటువంటి కోర్సులు మనకు ఉచితంగా అందుబాటులో ఉన్నాయనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే డాట్ బిఎంపి చూడండి, ఎక్స్టెన్షన్స్ ఎన్ని అడిగాడో చూడండి ప్రీవియస్ క్వశ్చన్లో. బిఎంపి అంటే మనకు ఫుల్ ఫామ్ ఏంటి అంటే బిట్ మ్యాప్ ఫైల్స్ అని. బిఎంపి అంటే బిట్ మ్యాప్ ఫైల్స్, చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఎక్స్టెన్షన్స్ అన్నీ మీకు ఒక వీడియో ఉంది, అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ ఉడాసిటీ అనేది, సో ఉడాసిటీ అనేది మనకి ఇక్కడ ఏంటి అంటే ఎంఓఓసిస్ అందజేసేటువంటి ఒక సంస్థగా మీకు ఇక్కడ చెప్పుకోవచ్చు. మీకు సెకండ్ క్వశ్చన్లో కూడా అంటే I mean first or second క్వశ్చన్లో కూడా మీరు ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తుంటే ఫ్యూచర్ లెర్న్ అంటే ఆన్లైన్ ఫ్రీ కోర్సెస్ అనమాట అవి. ఫ్యూచర్ లెర్న్ అనేది కూడా మనకి ఏంటి అంటే ఎంఓఓసిస్ను అందజేసేటువంటి ఒక సంస్థగా మనం అక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కూడా అదే క్వశ్చన్ ఆన్సర్ అనమాట. ఇక్కడ ఏంటి ఒడాసిటీ అనేది కూడా ఎంఓఓసిస్ను అందజేసేటువంటి ఒక సంస్థగా మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా option 1 is the correct answer అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే క్రింది వాటిలో ఇన్పుట్ పరికరాలను గుర్తించండి అని ఇచ్చాడు. సో ఇన్పుట్ అవుట్పుట్ డివైజెస్ చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, ఇన్పుట్ డివైజెస్ కానీ అవుట్పుట్ డివైజెస్ కానీ స్టోరేజ్ మెమరీస్ కానీ అదేవిధంగా ర్యామ్ రోమ్ కానివ్వండి, వైరసెస్ బేస్ చేసుకొని కానీ అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ ఏంటి, సిస్టమ్ సాఫ్ట్వేర్స్ ఏంటి, ఇవన్నీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఒక బిట్ అయితే 100% రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇన్పుట్ పరికరాలు మీకు ఇలా ఎగ్జాక్ట్గా తెలియలేదు అనుకోండి, అప్పుడు మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. అవుట్పుట్ పరికరాలు అంటే మీకు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి, స్పీకర్ ఒక అవుట్పుట్ పరికరము, మానిటర్ ఒక అవుట్పుట్ పరికరము, ఫ్లోటర్ ఒక అవుట్పుట్ పరికరము, ప్రింటర్ ఒక అవుట్పుట్ పరికరము. ఇలా అవుట్పుట్ పరికరాలు తెలిసాయనుకోండి, దాన్ని బేస్ చేసుకొని ఇన్పుట్ పరికరం ఏంటో చెప్పేయచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సెకండ్ ఆప్షన్లో మానిటర్ ఉంది. సో మానిటర్ అనేది ఏంటి మనకి ఇప్పుడు అవుట్పుట్ పరికరం కాబట్టి ఆప్షన్ 2 కాదు. నెక్స్ట్ మీకు థర్డ్ ఆప్షన్ స్పీకర్స్ అనేది నేను చెప్పాను అవుట్పుట్ పరికరం అని చెప్పాను. సో థర్డ్ ఆప్షన్లో అన్ని ఇన్పుట్ పరికరాలు అయితే లేవు. నెక్స్ట్ ప్రింటర్ అనేది కూడా మనకి ఏమని చెప్పాను, అవుట్పుట్ పరికరం అని చెప్పాను. సో ఇక్కడ కూడా అన్ని ఇన్పుట్ పరికరాలు అయితే లేవు. దీన్ని బేస్ చేసుకుని మనం ఏం చెప్పొచ్చు, option 1 is the correct answer. అంటే ఇన్పుట్ పరికరాలు మనకి ఏమవుతాయంటే కీబోర్డ్ కావచ్చు, మౌస్ కావచ్చు, వెబ్ క్యామ్స్ కావచ్చు, బార్కోడ్ రీడర్ కావచ్చు, మ్యాగ్నెటిక్ టేప్స్ కావచ్చు, మ్యాగ్నెటిక్ డ్రమ్స్ కావచ్చు, ఈవెంట్ స్కానర్ కావచ్చు, ఓఎంఆర్ ఫుల్ ఫామ్ ఏంటి, ఆప్టికల్ మార్క్ రీడర్ కావచ్చు, టచ్ స్క్రీన్ కావచ్చు, ఇవన్నీ మనకు ఇన్పుట్ పరికరాలుగా చెప్పుకోవచ్చు. మరి అవుట్పుట్ అంటే ఏం చెప్పాను, ఇప్పుడే చెప్పాను కదా, మానిటర్స్ కావచ్చు, ప్రింటర్స్ కావచ్చు, ఫ్లోటర్స్ కావచ్చు, స్పీకర్స్ కావచ్చు, ఇవన్నీ మనకు అవుట్పుట్ డివైజెస్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇన్పుట్ డివైజెస్, అవుట్పుట్ డివైజెస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్ తెలియకపోతే మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు ఇక్కడ ఆన్సర్స్ అయితే చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఎక్సెల్ బేస్ చేసుకొని మీకు ఎక్సెల్ మన వీడియోస్లో స్పష్టంగా చెప్పాను చూడండి.
ఎంఎస్ ఆఫీస్ బేస్ చేసుకొని వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ చాలా చాలా స్పష్టంగా చెప్పాను. అక్కడ ఎంఎస్ ఆఫీస్లో ఎంఎస్ అనేది ఏంటి? ఎంఎస్ అంటే మైక్రోసాఫ్ట్ అని చెప్పాను. మైక్రోసాఫ్ట్ డెవలపర్ ఎవరు? బిల్ గేట్స్ అని చెప్పాను. ఓకేనా? అక్కడ ఎంఎస్ ఆఫీస్ యొక్క ఎంఎస్ ఆఫీస్ వాళ్ళకు ఒక వెబ్ బ్రౌజర్ కూడా ఉందని చెప్పాను. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ అని కూడా చెప్పాను. ఓకేనా? ఆపరేటింగ్ సిస్టమ్స్ కూడా ఉంటాయి, లైక్ విండోస్ XP కానీ, NT కానీ, యునిక్స్ విండోస్ 98 కానీ, 2000 కానీ, ఇవన్నీ విండోస్ అది మైక్రోసాఫ్ట్ వాళ్ళవి అని చెప్పాను. సో ఇక్కడ అప్లికేషన్ సాఫ్ట్వేర్స్, సిస్టమ్ సాఫ్ట్వేర్స్లో కూడా చెప్పాను. సో అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ అంటే ఎంఎస్ ఆఫీస్ అనేది మనకు ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్ అని కూడా మీకు స్పష్టంగా చెప్పాను అనమాట. ఇలా మీరు application softwares, system softwares, MS Office గురించి స్పష్టంగా అబ్జర్వ్ చేసినప్పుడు మీకు ఈ కాన్సెప్ట్ ఈజీగా చెప్పేయచ్చు. అక్కడ ఎంఎస్ వర్డ్ అనేది ఏం చెప్పాను? ఎంఎస్ వర్డ్ అనేది ఏంటి? డాక్యుమెంట్ అనమాట. పవర్ పాయింట్ ఏంటి? ప్రజెంటేషన్ అని చెప్పాను. ఎక్సెల్ అనేది ఏంటి? స్ప్రెడ్ షీట్, అంటే ఫార్ములాస్ క్యాలిక్యులేట్ చేయడం కోసము, టేబుల్స్ క్రియేట్ చేయడం కోసం ఎక్సెల్ యూజ్ చేస్తూ ఉంటాం. మరి ఏదైనా ఒక ఫార్ములా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, ఒక ఫార్ములాని ఎంటర్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దానికి ముందు ఏ సింబల్ యూజ్ చేయాలి అంటే is equal to symbol use చేయాలి. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ సమ్ చేయాలనుకోండి, is equal to sum 2, 3 అంటే ఆన్సర్ ఏమొస్తుంది? 5 వస్తుంది. ఒక సమ్ అనే కాదు, ప్రొడక్ట్ కావచ్చు, మీన్ కావచ్చు, మీడియన్ కావచ్చు, వేరియన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎక్సెల్లో ఫార్ములాను మనం జనరేట్ చేయాలి, క్యాలిక్యులేట్ చేయాలి అంటే దానికి ముందు మనం యూజ్ చేయాల్సినటువంటి సింబల్ ఏంటి అంటే is equal to అనేటువంటి సింబల్ మనము యూజ్ చేయాలి. So option 1 is the correct answer. Next అది ఇక్కడ ఎట్ the rate of అనేది ఏంటంటే మెయిల్స్ రాస్తాం. ఏవైనా మనం మెయిల్స్ క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు కూడా ఒక మెయిల్ ఉంటుంది, ఓకేనా? అది gmail. కావచ్చు, yahoo.co.in కావచ్చు, yahoo.com కావచ్చు, అవి ఏవైనా కావచ్చు. అక్కడ ఖచ్చితంగా ఎట్ the rate of use చేస్తారు చూడండి. అంటే ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేయాలంటే కంపల్సరీగా మనము ఎట్ the rate of అనే సింబల్ మనం కంపల్సరీగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇది ఏ సింబలో మీ అందరికీ తెలుసు, ఏంటది? డాలర్ సింబల్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మెమొరీ యూనిట్ దీనిలో ఒక భాగంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీకు స్పష్టంగా చెప్పాను, ప్రతిదీ మన వీడియోస్ నుంచి కాదని బయటకు ఒక్క బిట్ కూడా పోలేదు ఫ్రెండ్స్. మీకు ఇది ఒక డయాగ్రామ్ వేసి మీకు క్లియర్గా చెప్పాను. ఇలా ఒక డయాగ్రామ్ వేసేసి క్లియర్గా చెప్పాను. ఇక్కడ మీరు ఒక్కసారి మన డయాగ్రామ్స్ అబ్జర్వ్ అదే వీడియో అబ్జర్వ్ చేస్తుంటే మీకు వస్తుంది. ఇది ఇన్పుట్ పరికరము. ఇన్పుట్ పరికరం నుంచి మనకి ఇది సిపియు. సిపియులో మనకు అర్థమెటికల్ లాజికల్ యూనిట్ అని, మెమరీ యూనిట్ అని, కంట్రోల్ యూనిట్ అని, నెక్స్ట్ అవుట్పుట్ పరికరము. ఇక్కడ స్టోరేజెస్ ఉంటాయి. స్టోరేజెస్లో మనకు సెకండరీ స్టోరేజ్ డివైజెస్ అని చెప్పాను, ప్రైమరీ స్టోరేజెస్ అని చెప్పాను. ప్రైమరీ స్టోరేజెస్లో మీకు ర్యామ్ ఉంటుంది, రోమ్ ఉంటుంది అని చెప్పాను. అదేవిధంగా సిఎంఓఎస్ ఉంటుంది అని చెప్పాను. సిఎంఓఎస్ అంటే complementary metal oxide semiconductor memory. RAM అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. ROM అంటే రీడ్ ఓన్లీ మెమరీ. ఒకటి టెంపరీ, ఒకటి పర్మనెంట్. వాటి గురించి మీకు క్లియర్గా చెప్పాను అనమాట. దీన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే మెమరీ యూనిట్ మనకు సిపియులో ఒక భాగం. అంటే సిపియులో మనకి ఏముంటాయి? అర్థమెటికల్ లాజికల్ యూనిట్స్ కానివ్వండి, మెమరీ యూనిట్స్ కానీ, కంట్రోల్ యూనిట్ కానీ, అవన్నీ మనకు సిపియులో చెప్తాము. సో అంటే మనకి ఇక్కడ సిపియు ఫుల్ ఫామ్ ఏంటి? Central processing unit. Central processing unit. ఓకేనా?
నెక్స్ట్ క్వశ్చన్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ పరంగా అబ్జర్వ్ చేస్తే film, video, song, programs ఇవన్నీ దేంట్లో స్టోర్ చేసేటువంటి ఆ stored in the form of, ఓకేనా. ఎలా స్టోర్ చేసుకుంటామంటే డేటా కాదు, డేటా అంటే మీకు క్లియర్గా చెప్పాను. డేటా అనేది మనకు ప్లూరల్ అయితే దానికి సింగులర్ డేటమ్ అని చెప్పాను. అంటే డేటా అంటే సమ్ ఇన్ఫర్మేషన్, ఓకేనా, ఇన్ఫర్మేషన్ అనమాట. టెక్స్ట్ అంటే మనకు తెలిసిందే క్యారెక్టర్స్, ఓకేనా. ఫోల్డర్స్ క్రియేట్ చేసుకోవడం అంటే ఫైల్స్ అన్ని పెట్టుకోవడానికి ఒక ఫోల్డర్ యూజ్ చేస్తాం అనమాట. ఫైల్లో మనం ఏం చేస్తాము, ఫిల్మ్స్ కానీ వీడియోస్ కానీ సాంగ్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ అవన్నీ స్టోర్ చేస్తాం. అంటే ఇక్కడ మనకి ఏమవుతుంది ఆన్సర్ ఫైల్ అవుతుంది అనమాట. అంటే కదా మన దగ్గర ఒక ఫైల్ ఉందనుకోండి, ఆ ఫైల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేటివి పెట్టుకున్నట్టుగానే ఇక్కడ కూడా మనము ఒక ఫైల్లో ఫిల్మ్స్ కానీ వీడియోస్ కానీ సాంగ్స్ కానీ అవన్నీ మనము స్టోర్ చేసుకుంటున్న ఒక ఫామ్ అనమాట. అంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది, ఫైల్గా మనం ఆన్సర్ చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే .ms office అన్నది మీకు ఆల్రెడీ ఇందాక కూడా చెప్పాను. ఎంఎస్ ఆఫీస్ అంటే మనకి ఇక్కడ అప్లికేషన్లో రెండు అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ పరంగా రెండు సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. ఏంటి, అప్లికేషన్ సాఫ్ట్వేర్ అని చెప్పాను, సిస్టమ్ సాఫ్ట్వేర్ అని చెప్పాను. System software for example MS DOS, ఓకేనా, డిస్క్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటాం దాస్. అదేవిధంగా మనకు ఆపరేటింగ్ సిస్టమ్స్ అన్నీ చెప్పొచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు. సిస్టమ్ సాఫ్ట్వేర్, అప్లికేషన్ సాఫ్ట్వేర్ యొక్క కంపారిజన్స్, డిఫరెన్షియేట్స్ మీకు చాలా చాలా స్పష్టంగా చెప్పాను. లైక్ పేజ్ మేకరు, ఫోటోషాప్ అంటే ఫోటోషాప్ మీరు వినే ఉండి ఉంటారు. పేజ్ మేకర్ కానివ్వండి, ఫోటోషాప్ కానివ్వండి, డిటిపి వర్క్ అంటాం కదా, డిటిపి ఫుల్ ఫామ్ ఏంటి, డెస్క్టాప్ పబ్లిషింగ్, ఎంఎస్ ఆఫీస్, ఇవన్నీ మనము అప్లికేషన్ సాఫ్ట్వేర్స్గా మనం ఇక్కడ చెప్తాము. వాటి యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు వీడియోలో ఉంది, చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. Next operating system software. Operating system అంటే ఓఎస్. ఓఎస్ ఫుల్ ఫామ్ ఏంటి, ఆపరేటింగ్ సిస్టమ్ అంటాం, ఆపరేటింగ్ సిస్టమ్ అంటాం అనమాట. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ కానివ్వండి, డిటిపి కానివ్వండి, అంటే ఎంఎస్ ఆఫీస్లో మీకు వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ, యాక్సెస్ కానీ, డిటిపిలో పేజ్ మేకర్ కానీ, ఫోటోషాప్ కానీ, ఇవన్నీ మనకు అప్లికేషన్ సాఫ్ట్వేర్స్లోనే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్లో ఇక్కడ నుంచి చూడండి, ప్రపంచ బ్యాంకుతో అనుసంధానంగా ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న తరగతి గది పరిశీలన కార్యక్రమం ఏంటి? తరగతి గది పరిశీలన కార్యక్రమం ఏంటి అంటే మనకి ఇక్కడ టీచ్ టూల్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. Option C is the correct answer. Next question పరంగా అబ్జర్వ్ చేయండి. ఇది కంప్యూటర్ మనకు అందించే తపాలా సర్వీస్ లాంటిది. తపాలా సర్వీస్ లాంటిది. తపాలాలో మనం ఏమేస్తాము, లెటర్స్ వేస్తాము, అంతే కదా. తపాలా అంటే పోస్ట్ ఆఫీసు. పోస్ట్ ఆఫీస్లో మనం ఏమేస్తాము, లెటర్స్ వేస్తాము, ఓకేనా. మనం లెటర్ పంపించుకోవచ్చు, మనకు వచ్చేటువంటివి కూడా తీసుకోవచ్చు. మనకి ఇంటర్నెట్లో ఏం చేస్తాము, ఇంటర్నెట్ కంప్యూటర్ ద్వారా మనము మెయిల్స్ పంపించుకోవచ్చు, అంటే మనం మెయిల్స్ రిసీవ్ చేసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు అంటే ఈమెయిల్స్ పరంగా సింపుల్గా చెప్పుకోవచ్చు అనమాట. ఈ కామర్స్ అంటే ఏంటి? ఈ కామర్స్ అనేది ఒక బిజినెస్కి సంబంధించింది. లైక్ ఇప్పుడు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇవన్నీ ఈ కామర్సెస్ అనమాట, ఓకేనా. ఇక్కడ ఈమెయిల్ అంటే ఎలక్ట్రిక్ మెసెంజర్స్ అంటే మనము ఏవైనా మెయిల్స్ లైక్ ఇమేజెస్ కానివ్వండి, లేదా వీడియో కానివ్వండి, ఆడియో కానివ్వండి, ఏవైనా టెక్స్ట్ మెసేజ్ కానివ్వండి, అవన్నీ మనం పంపించుకోవచ్చు. అదేవిధంగా మనం రిసీవ్ కూడా చేసుకోవచ్చు. అంటే తపాలా సర్వీస్ లాంటిదిగా మనము కంప్యూటర్ పరంగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఈమెయిల్ను మనము చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఎక్స్పాండ్ MOOC. ఇందాకనే మీకు చెప్పాను MOOC full form ఏమని చెప్పాను, massive open online courses. Option 2 is the correct answer. Next question, MS వర్డ్లో టెక్స్ట్ను delete చేసేందుకు సరైన పద్ధతి. మీకు ఎంఎస్ ఆఫీస్ గురించి చెప్పేటప్పుడు ఏదైనా ఒక టెక్స్ట్ను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కాపీ చేయాలంటే ఎలా, పేస్ట్ చేయాలంటే ఎలా, కట్ చేయాలంటే ఎలా, సెలెక్ట్ చేయాలి అంటే ఎలా, డిలీట్ చేయాలి అంటే ఎలా, టెక్స్ట్ను మూవ్ చేయాలి అంటే ఎలా, అలైన్మెంట్స్ చేయడం ఎలా, అవన్నీ మీకు షార్ట్ కట్స్ కూడా, స్పెల్లింగ్ అండ్ గ్రామర్ చెక్ చేసుకోవడం ఎలా, ఇవన్నీ మీకు టేబుల్ క్రియేషన్లో ఏమేమి ఉంటాయి మొత్తం మీకు షార్ట్ ఫామ్స్ కూడా చాలా స్పష్టంగా చెప్పాను. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ను టెక్స్ట్ను డిలీట్ చేయడానికి చాలా చాలా టైప్స్ ఉన్నాయి. ఓకేనా? ఒక టెక్స్ట్ పైన డబుల్ క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేయొచ్చు. ఓకేనా? లేదా కర్సర్ పాయింట్ ఏదైతే నువ్వు డిలీట్ చేయాలన్న టెక్స్ట్ చివరన పెట్టేసి బ్యాక్ స్పేస్ నొక్కి డిలీట్ చేయొచ్చు. లేదా కర్సర్ పాయింట్ ముందు పెట్టేసి, అంటే మనం ఏదైతే టెక్స్ట్ అనుకుంటున్నామో ఆ టెక్స్ట్కి ముందు కర్సర్ పాయింట్ పెట్టేసి డిలీట్ బటన్ కూడా నొక్కినా కానీ మనకు ఆ టెక్స్ట్ అనేది డిలీట్ అవుతుంది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆప్షన్స్ని బేస్ చేసుకుని ఒకసారి అబ్జర్వ్ చేస్తే కర్సర్ టెక్స్ట్ మొదట్లో ఉంచి బ్యాక్ స్పేస్ నొక్కాలి, తప్పు. కర్సర్ను టెక్స్ట్కు మొదట్లో కాదు, టెక్స్ట్కు చివరిలో ఉండి బ్యాక్ స్పేస్ నొక్కితే డిలీట్ అయిపోద్ది అనమాట, తప్పు. టెక్స్ట్ను సెలెక్ట్ చేసి కంట్రోల్ సి నొక్కాలి. టెక్స్ట్ను సెలెక్ట్ చేసి కంట్రోల్ సి నొక్కితే ఏమవుతుంది, కాపీ అవుతుంది టెక్స్ట్. అంటే ఆ టెక్స్ట్ను కాపీ చేసుకొని మనకు నచ్చిన ప్లేస్లో ఎక్కడైనా ఆ టెక్స్ట్ను రాబట్టుకోవచ్చు పేస్ట్ అనేటువంటి ఆప్షన్ ఉపయోగించడం ద్వారా. అంటే టెక్స్ట్ను సెలెక్ట్ చేసి కంట్రోల్ సి నొక్కితే ఏమవుతుంది, ఆ టెక్స్ట్ కాపీ అవుతుంది, డిలీట్ కాదు. ఇది కూడా కాదు. నెక్స్ట్ టెక్స్ట్ను కర్సర్ టెక్స్ట్ మొదట్లో ఉంచి డిలీట్ నొక్కాలి. ఎస్ కరెక్ట్, ఇప్పుడే చెప్పాను కదా, కర్సర్ అనేది టెక్స్ట్ చివరిలో ఉంచి డిలీట్ నొక్కితే ఏమవుతుంది, డిలీట్ అయిపోతాయి. చివరిలో మొదట్లో ఉంచి డిలీట్ నొక్కాలి, అంటే చివరిలో ఉంచి బ్యాక్ స్పేస్ నొక్కితే డిలీట్ అవుతాయి. అదే మొదట్లో ఉంచినప్పుడు మనం ఏం చేయాలి, డిలీట్ నొక్కాలన్నమాట. టెక్స్ట్ను సెలెక్ట్ చేసి కంట్రోల్ వి నొక్కాలి. కంట్రోల్ వి అనేది దేనికి, పేస్ట్కి. ఓకేనా? ఇందాక మీకు కాపీ చేసాం చూడండి. అంటే ఏదైనా ఒక అది ఒక వర్డే కావచ్చు, ఒక పేరా కావచ్చు, ఒక లైన్ కావచ్చు, ఎంత ఇన్ఫర్మేషన్ అయినా కావచ్చు, మనకు మొబైల్లో కూడా ఉంటాయి చూడండి. కంట్రోల్ సి అంటే కాపీ అయిపోతుంది అనమాట. సో అది ఎక్కడ కావాలంటే అక్కడ ఏం చేయాలి, పేస్ట్ చేయాలి. పేస్ట్ చేయడం కోసం యూజ్ చేసే షార్ట్ కట్ ఏంటంటే కంట్రోల్ వి. కంట్రోల్ వి అనేది మనకు పేస్ట్కి షార్ట్ కట్ అయితే కంట్రోల్ సి అనేది మనకు కాపీకి షార్ట్ కట్ అనమాట. ఓకేనా? ఇక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మనకు థర్డ్ ఆప్షన్ కరెక్ట్గా చెప్పొచ్చు. అంటే టెక్స్ట్కి మొదట్లో కర్సర్ పాయింట్ ఇచ్చేసి డిలీట్ను మనం ప్రెస్ చేసినా కానీ ఆటోమేటిక్గా టెక్స్ట్ ఏమవుతుంది అంటే డిలీట్ అవుతుంది. ఓకేనా?
నెక్స్ట్ క్వశ్చన్, కంప్యూటర్లో తాత్కాలికంగా ఫైల్స్ని నిల్వ చేసేటువంటి ప్రాంతము. ఓకేనా, తాత్కాలికంగా అని ఇచ్చాడు. మీకు ఒకవేళ ఆ వర్డ్ అర్థం కాకపోతే ఇంగ్లీష్లో కూడా చెప్పొచ్చు అనమాట. టెంపరరీ మీకు స్టోరేజ్లో మీకు 3 టైప్స్ అని చెప్పాను. ఓకేనా, 2 టైప్స్ ప్రైమరీ మెమరీస్, మెమరీస్ పరంగా ప్రైమరీ మెమరీస్ ఉన్నాయి, సెకండరీ మెమరీస్ ఉన్నాయి. సెకండరీ మెమరీస్ అంటే లైక్ హార్డ్ డిస్క్ కానివ్వండి, ఫ్లాపీ కానివ్వండి, సీడీ కానివ్వండి, డివిడి కానివ్వండి, ఇవన్నీ మనకు సెకండరీ స్టోరేజెస్ అనమాట. అంటే ఏదైనా ఒక డేటాను స్టోర్ చేసుకోవడం కోసము ఫ్లాపీలో, ఓకేనా, డేటా స్టోర్ చేసుకోవచ్చు, 1.44 MB వరకు స్టోర్ చేసుకోవచ్చు. హార్డ్ డిస్క్లో దాని యొక్క కెపాసిటీని బేస్ చేసుకొని ఎంబీలో కాదు, జీబీలో కాదు, టీవీలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ CD అప్రాక్సిమేట్గా 700 MB వరకు డేటా స్టోర్ చేసుకోవచ్చు. DVD అప్రాక్సిమేట్గా 4.6 to 4.7 GB వరకు మనం డేటా స్టోర్ చేసుకోవచ్చు. అవన్నీ స్టోరేజ్ డేటాస్. మరి ఇక్కడ మనకు ఫిక్స్డ్ స్టోరేజ్ పరంగా, టెంపరరీ స్టోరేజ్ పరంగా మనం ఒక temporary is nothing but temporary అంటే పర్మనెంట్ కాదని. సో టెంపరరీ పరంగా మనం ఏం చెప్పొచ్చు అంటే ర్యామ్ చెప్పొచ్చు. ఫిక్స్డ్ అంటే పర్మనెంట్ పరంగా మనం ఏం చెప్పొచ్చు అంటే రోమ్ చెప్పొచ్చు. అంటే రోమ్ అనేది మనకు ఫిక్స్డ్ మెమరీ అనమాట. ఫిక్స్డ్ అంటే మనకు ఈవెన్ మనం మొబైల్ పర్చేసేటప్పుడు కూడా ఆ ర్యామ్ ఎంత అని అడుగుతాం. ఓకేనా, అంటే టెంపరరీ స్టోరేజ్ పరంగా అనమాట. ర్యామ్ ఎంత అంటాము, లేదా రోమ్ ఎంత అంటాము. సిస్టమ్ కొనేటప్పుడు కానీ మొబైల్ కొనేటప్పుడు రోమ్ అనేది ఏంటి అంటే ఫిక్స్డ్ మెమరీగా చెప్తాం అనమాట. ర్యామ్ అనేది మనకి ఏమవుతుంది అంటే టెంపరరీ మెమరీ అవుతుంది. అంటే ఇక్కడ మనం ఆన్సర్ ఏం చెప్పొచ్చు అంటే టెంపరరీ పరంగా అడిగాడు కాబట్టి ర్యామ్ చెప్పొచ్చు. వీటిని మనము వోలటైల్ మెమరీ అని కూడా అంటాం. అదే రోమ్ని అయితే నాన్ వోలటైల్ మెమరీ అని చెప్తాము. దీన్నే మనకు CD Rome అని, EPROM Rome అని, ఇలా మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రోమ్స్ కూడా చెప్పుకోవచ్చు. ర్యామ్ అయితే డైనమిక్ ర్యామ్ అని, స్టాటిక్ ర్యామ్ అని, ఈ రెండింటి యొక్క డిఫరెన్షియేషన్ స్పష్టంగా వీడియోలో చెప్పాను. అబ్జర్వ్ చేస్తే మీకు ఏ బిట్ అనేది మిస్ కాదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు పిల్లల సాధనా స్థాయిపై ICT ఆధారిత అభ్యసన ప్రభావం అనే ప్రయోగం నిర్వహిస్తున్నాడు. ఇక్కడ పరచంత్ర చరం అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే పిల్లల సాధనా స్థాయిలపై ICT ఆధారిత అభ్యసన ప్రభావం అనేది ఒక ప్రయోగం నిర్వహించాడనమాట. అక్కడ ఏం చేస్తున్నారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పిల్లల యొక్క సాధనా స్థాయిని తెలుసుకోవడం కోసం అనమాట. పిల్లల యొక్క సాధనా స్థాయిలపై అని అక్కడ క్లియర్గా ఇచ్చాడు. పిల్లల సాధనా స్థాయిలపైనే ఆప్షన్స్ కూడా అదే ఉంది. పిల్లల సాధనా స్థాయిలు తెలుసుకోవడం కోసం మనకు అక్కడ ప్రయోగం అనేది అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ అవాస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ యాంటీవైరసెస్ అనమాట. యాంటీవైరస్ అవాస్ట్ కానివ్వండి, మొజిల్లా ఫైర్ ఫాక్స్ కానివ్వండి, నెక్స్ట్ ట్రోజన్ హోర్స్ కానివ్వండి, ఇలా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాంటీవైరస్ ఉన్నాయి. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కానిది గుర్తించండి అంటాడు, లేదా ఒకటి ఇచ్చేసి అది ఏంటి అని కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. అవాస్ట్, AVAST, Avast అనేది మనకి ఏమవుతుంది అంటే అది ఒక యాంటీవైరస్ సాఫ్ట్వేర్, అంటే వైరస్ని రిమూవ్ చేయడం కోసం ఉపయోగించేటువంటి సాఫ్ట్వేరే. ఓకేనా, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లో మనకు అవాస్ట్ కూడా ఒకటి చెప్పుకోవచ్చు. వైరస్ విటల్ ఇన్ఫర్మేషన్ అక్కడ అబ్రివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు క్లియర్గా అబ్రివేషన్స్లో మీకు ఒక్కసారి చెప్పాను, అక్కడ కూడా అబ్జర్వ్ చేయగలరు. అంటే అవాస్ట్ కానివ్వండి, ఈవెన్ ట్రోజన్ హార్స్ కానివ్వండి, ఇవి కూడా మనము యాంటీవైరసెస్గా చెప్పుకోవచ్చు అనమాట. అంటే అవాస్ట్ అనేది ఓవరాల్గా యాంటీవైరస్ సాఫ్ట్వేర్గా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్రింది వానిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ కానిది ఏంటి అని అడిగారు. ఇందాకనే చెప్పాను చూడండి, ఎంఎస్ ఆఫీస్లో వచ్చేటివి అన్నీ అప్లికేషన్ సాఫ్ట్వేర్సే. ఎంఎస్ ఆఫీస్లో మనకి ఏమొస్తాయి? వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ, యాక్సెస్ కానీ, ఇవన్నీ మనకు అప్లికేషన్ సాఫ్ట్వేర్సే. అదేవిధంగా మీడియా ప్లేయర్స్ అన్నీ కూడా అప్లికేషన్ సాఫ్ట్వేర్సే. నెక్స్ట్ డిటిపి అంటే పేజ్ మేకర్, ఫోటోషాప్, ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయి? అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ అవుతాయి. సిస్టమ్ సాఫ్ట్వేర్స్ ఏంటి? ఇందాకనే చెప్పాను, ఆపరేటింగ్ సిస్టమ్, ఓకేనా? MS DOS, disk operating system. Operating సిస్టంలో మనకు చాలా ఉన్నాయని చెప్పాను. యునిక్స్, లైనక్స్, విండోస్లో మనకు 98, 2000, యునిక్స్, విస్తా, ఇవన్నీ కూడా మనకు సాఫ్ట్వేర్స్ అంటే సిస్టమ్ సాఫ్ట్వేర్స్ పరంగా చెప్పచ్చు. అంటే ఇక్కడ విండోస్ అనేది అప్లికేషన్ సాఫ్ట్వేర్ అయితే కాదు. అంటే ఎంఎస్ ఆఫీస్లో వచ్చేటివన్నీ కావచ్చు, డిటిపిలో వచ్చేటివన్నీ కావచ్చు, మీడియా ప్లేయర్స్ కావచ్చు, ఇవన్నీ మనకు అప్లికేషన్ సాఫ్ట్వేర్స్గా చెప్పచ్చు. బట్ క్వశ్చన్ ఏం అడిగాడు? అప్లికేషన్ సాఫ్ట్వేర్ కానిది ఏంటి అని అడిగాడు. కాబట్టి ఇక్కడ మనం విండోస్ని ఆన్సర్గా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఫోటో బూత్ అన్నది, ఫోటో బూత్ అందరికీ తెలిసిందే, ఓకేనా? ఫోటో బూత్ అనేది ఏంటి? అక్కడే ఉంది, ఫొటోస్ అంటే చిత్రాలు, వీడియోలు తయారు కొరకు ఉపయోగించేటువంటి ఒక సాఫ్ట్వేర్గా మనం దాన్ని చెప్పుకోవచ్చు అనమాట. పెయింట్ సాఫ్ట్వేర్ కాదు, ఓకేనా? యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కాదు, ఓకేనా? పీడిఎఫ్ సాఫ్ట్వేర్ కూడా కాదు, ఓకేనా? పీడిఎఫ్ ఫుల్ ఫామ్ ఏంటి? పేజ్ డాక్యుమెంట్ ఫార్మేట్ అంటాం. పీడిఎఫ్స్ చేస్తున్నాము అంటాం కదా, పీడిఎఫ్లు చేస్తున్నాం అంటాం. అంటే పీడిఎఫ్ సాఫ్ట్వేర్ అయితే కాదు, యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కాదు, ఎలిమినేటింగ్ ద్వారా చెప్పాలన్నా కానీ పెయింట్ సాఫ్ట్వేర్ అయితే కాదు. అంటే ఫోటో బూత్ అనేది మనకి ఏమవుతుంది అంటే చిత్రాలు, వీడియోలు తయారు చేయడం కోసం, అంటే పిక్చర్స్ అండ్ వీడియోస్ తయారు చేసుకోవడం కోసం ఉపయోగించేటువంటి ఒక సాఫ్ట్వేర్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. అంటే option 1 is the correct answer. Next Skype, మీరు చాలా వరకే వినే ఉండింటారు, ఓకేనా? స్కైప్లో ఉన్నాము అంటాము. సో స్కైప్ అనేది మనకి ఏమవుతుందంటే ఫ్రీవేర్, చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. స్కైప్ అనేది మనకి ఏంటి? ఫ్రీవేర్ అనమాట. నెక్స్ట్ .doc, .doc X అని ఉంది పక్కన, ఓకేనా? ఇక్కడ .doc వరకు ఉండింటే వర్డ్ డాక్యుమెంట్ అంతవరకు ఓకే, ఓకేనా? .doc అనేది వర్డ్ డాక్యుమెంట్కి సంబంధించింది. .ppt అనేది పవర్ పాయింట్కి సంబంధించింది, ఓకేనా? అక్కడ మీకు ఎక్సెల్కి సంబంధించి EXL, ఎక్సెల్కి సంబంధించింది, XML వేరు మళ్ళా, ఓకేనా? అలా మీకు క్లియర్గా చెప్పాను. అదేవిధంగా .doc అంటే డాక్యుమెంట్ వరకు ఓకే, పక్కన ఎక్స్ అని ఇచ్చాడు. ఆ ఎక్స్ అనేది ఏంటంటే XMLకు సంబంధించింది, ఎక్స్టెన్సిబుల్ మార్కప్ లాంగ్వేజ్ అనమాట. .docx అనేది డాక్యుమెంట్ XMLకి సంబంధించింది కాబట్టి ఇక్కడ ఆప్షన్లో చూద్దాం. వర్డ్ డాక్యుమెంట్ కాదు, వర్డ్ స్టార్ డాక్యుమెంట్ కాదు. ఇక్కడ చూడండి, Microsoft Word open XML document. ఓకేనా? మైక్రోసాఫ్ట్ వర్డ్కి సంబంధించింది, వర్డ్ అంటేనే డాక్యుమెంట్ అనమాట. ఓపెన్ XML document base చేసుకుని కాబట్టి .docx అనేది ఏంటి అంటే XML document పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. Option C is the correct answer. Next ఇక్కడ చూడండి, ఐసింక్ అనేది ఏంటి అని అడిగాడు. సో ఐసింక్ అనేది మనకి ఏమవుతుంది అంటే ఒక మొబైల్ పరికరం అనమాట అది. ఓకేనా? ఐసింక్ అనేది మనకి ఏంటి ఇక్కడ మొబైల్ పరికరము. ఓకేనా? యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కాదు, డౌన్లోడ్ మీడియా కాదు, మీడియా ఎన్కోడర్ కాదు. సో మనకి ఏమవుతుందంటే అది ఒక మొబైల్ పరికరము. Option 1 is the correct answer. Next question ఇక్కడ చూడండి, కంప్యూటర్ వైరస్ కానిది ఏంటి అని అడిగాడు. సో మీ కింద కూడా చెప్పాను, కంప్యూటర్ వైరస్ ఇందాక అవాస్ట్ ఉన్నది అని ఇచ్చాడు. అవాస్ట్ అనేది ఏంటి? యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అనమాట. ఓకేనా? యాంటీవైరస్ సాఫ్ట్వేర్, ట్రోజన్ హార్స్ అనేది ఒక వైరస్ ఫ్రెండ్స్, అదొక వైరస్ అనమాట. అది యాంటీవైరస్ సాఫ్ట్వేర్ కాదు అది, సారీ ఇందాక మీకు యాంటీవైరస్ అని సాఫ్ట్వేర్ అని చెప్పాను, వైరస్ అనమాట అది. ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగాడు? వైరస్ కానిది ఏంటి అని అడిగాడు. వైరస్ కానిది ఏంటి అని అడిగాడు. ఇక్కడ చూడండి, ట్రోజన్ హార్స్ అనేది వైరస్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇందాక మీకు యాంటీవైరస్ అని చెప్పాను, కాదు, ట్రోజన్ హార్స్ అనేది మీకు ఏంటి అంటే ఒక వైరస్ అనమాట. టైం బాంబ్ కూడా ఒక వైరస్సే. ఫైల్ డెస్ట్రాయర్ అంటే వైరస్ అంటేనే ఏంటి? ఫైల్స్ని డెస్ట్రాయ్ చేసేటివి. అంటే కొన్ని టెంపరీ ఫైల్స్ ఆటోమేటిక్గా కొన్ని ఫైల్స్ని టెంపరీ ఫైల్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి, కొన్ని ఫైల్స్ డిలీట్ అవుతూ ఉంటాయి, కొన్ని డెస్ట్రాయ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే మనం క్లియర్ చెప్పాలంటే టైం బాంబ్ అనమాట. సో టైం బాంబ్ అనేది ఒక వైరస్సే, ఫైల్ డెస్ట్రాయర్ అనేది ఒక వైరస్సే, ట్రోజన్ హార్స్ కూడా ఒక వైరస్సే. ఫ్రీవేర్ అనేది కాదు ఫ్రెండ్స్, ఇందాక మీకు ఫ్రీవేర్ గురించి చెప్పాను. ఓకేనా? ఫ్రీవేర్ అనేది కంప్యూటర్ వైరస్ కాదు. ఫ్రీవేర్ అనేది మీకు ఇందాక క్లియర్గా చాలా స్పష్టంగా చెప్పాను చూడండి, ప్రీవియస్ 2 బిట్స్ బ్యాక్ ఏమో చెప్పాను. ఎస్, ఓకేనా? స్కైప్ అనేది మనము ఫ్రీవేర్గా చెప్పుకోవచ్చు, స్కైప్ లాంటివి అనమాట. అంటే ఇక్కడ మనకు వైరస్ కానిది ఏంటని అడిగాడు కాబట్టి ఇక్కడ మనం ఫ్రీవేర్ అనేది వైరస్ కాదుగా చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీకు 25 బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, ఇంకొక 25 బిట్స్ ఉన్నాయి, అవి పార్ట్ 2లో అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో ఆ బిట్స్ అబ్జర్వ్ చేయగలరు.